హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్ పెట్టిన కామెంట్స్కి రిప్లై అయితే ఇస్తూ ఇవాల్టి వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మరి ఎవరికి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ పెట్టండి, దానికి రిలేటెడ్గా నేను వీడియో అయితే చేస్తాను. సో ఇవాల్టి వీడియో ఏంటి అంటే, మన వ్యూవర్స్ పెట్టిన కామెంట్ ఒకటి ఏంటంటే, ఆకులు చివరన ఇలా ఇక్కడ ఉన్నాయి కదండి, ఈ విధంగా చివరన ఎండిపోయి ఫస్ట్ ఇలా చివరన ఎండిపోతున్నాయి, ఎండిపోయి దాని తర్వాత మొత్తం ఆకులన్నీ ఎండిపోయి రాలిపోతున్నాయండి, ఏం చేయాలి అని చెప్పి కామెంట్ చేశారనమాట. మొక్కకి నైట్రోజన్ తగ్గినా కూడా అలా మొక్క అనేది ఆకులు చివరన ఈ విధంగా ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, నాకు కూడా ఉంటున్నాయండి గార్డెన్లో. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మీకు కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. ఈ విధంగా ఎండిపోయి రాలిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు రాలే టైం కాబట్టి, ఆకులన్నీ రాలి కొత్త చిగురు వచ్చే టైం కాబట్టి ఆకులన్నీ రాలడం అనేది చాలా కామన్ అండి. దాని గురించి మీరేం దిగులు పడొద్దు. కానీ మంచి నైట్రోజన్ అంటే మొక్కలకి నైట్రోజన్ తగ్గితే కనుక ఆకులు అనేవి ఎండుతాయండి. మీరు టీ పౌడర్ ఫ్రెష్గా ఉన్నదైతే ఒక గ్లాసు నీళ్ళ వేసి కొంచెం ఒక హాఫ్ స్పూన్ దాకా టీ పౌడర్ వేసి దాన్ని మరగబెట్టుకొని వాటిని చల్లబ చల్లారిన తర్వాత ఒక లీటర్ వాటర్కి మీకు ఒక లీటర్ వాటర్కి ఒక టెన్ ఎంఎల్ దాకా, టెన్ టు ట్వంటీ ఎంఎల్ దాకా ఆ డికాషన్ అనేది మిక్స్ చేసుకొని మీరు ఒక మొక్కకి ఇచ్చుకోవచ్చండి. అలా లేకపోతే ఒక ఇరవై లీటర్లు ముప్పై లీటర్లు నీళ్ళు తీసుకొని ఒక లీటర్ దాకా మనం డికాషన్ అనేది కలుపుకొని కూడా ఇవ్వచ్చు అనమాట. ఎక్కువ మొక్కలకి ఇవ్వాలనుకుంటే మీరు ఆ విధంగా కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. సో క్వాంటిటీ మీరు చూసుకొని ఇచ్చుకోండి, అంతే ఇంతే అని ఏమి ఉండదు, కానీ మొక్క చిన్నదా పెద్దదని చూసుకొని మీరు ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఇది ఇంకొక కామెంట్ ఏంటంటే, మా మల్లె మొక్కని మొత్తం కట్ చేసేసి ఆకులన్నీ దూసేసానండి, మళ్ళీ కొత్తగా చిగురు కానీ మొగ్గలు కానీ రావట్లేదు అని చెప్పి కామెంట్ పెట్టారనమాట. మన వ్యూవర్ రెగ్యులర్గా మన ఛానల్ని చూసే వ్యూవర్ అనమాట. సో ఎప్పుడు నాకు కామెంట్ పెడుతూ ఉంటారండి. So thank you so much. మీ ప్రేమ అభిమానం అంతా అందరూ నాకు వీడియో చూసి కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you అండి, thank you so much అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ వీడియో పెట్టాను నేను మీకు ఒక ఫిఫ్టీన్ డేస్ అయింది. నేను ఈ మొక్క కట్ చేసి ఫిఫ్టీన్ డేస్ అయిందనమాట. ఫిఫ్టీన్ డేస్కి రీపాటింగ్ చేసిన మొక్క అనమాట. ఇది మీకు తెలుసు అందరికీ, రీపాటింగ్ చేసి వీడియో పెట్టానండి. రీపాటింగ్ చేసిన మొక్క అనమాట. చాలా పాత మొక్క ఇది. చిగురు చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో చూడండి. చిగురు మొగ్గలు కూడా స్టార్ట్ అయ్యాయి అనమాట. కానీ ఇప్పుడు వచ్చే మొగ్గలండి కొంచెం చిన్న సైజుగా వస్తాయండి. ఎందుకంటే సీజన్ అనేది ఇప్పుడే మొదలవుతుంది కాబట్టి ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చే మొగ్గలు కొంచెం తక్కువగా వస్తాయండి. నెక్స్ట్ మనం ఈ పువ్వులో పూతంతా అయిన తర్వాత నెక్స్ట్ ఏదైతే మనకు వస్తాయో మొగ్గలు, ఆ మొగ్గల సైజ్ అనేది కొంచెం చాలా పెద్దగా వస్తాయి అన్నమాట.
సో దానికి మొక్కని రీపాటింగ్ చేసుకున్నాను అనమాట. ఈసారి ఇక్కడ కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను చిన్న చిన్న మొగ్గలు అనమాట, ఇంకా చాలా చిన్న చిన్న మొగ్గలు. ఇదిగోండి చిన్న పింజులు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. సో చిగురు అయితే నాకు బాగానే వస్తున్నాయండి. మరి మీ మొక్కకి న్యూట్రిషన్స్ ఏదైనా తక్కువ అయి ఉంటుంది. సో మీకు అలా మొగ్గలు ఎక్కువగా రావాలి, పువ్వులు ఎక్కువగా రావాలి అనుకుంటే చిగురు చిగురు అయితే వస్తుందా లేదా మరి మీరు కామెంట్ చేసి చెప్పండి నాకు. చిగురు వచ్చిందా మరి? చిగురు వస్తే మొగ్గలు అనేవి తప్పకుండా వస్తాయండి. కానీ మొక్కని కొంచెం ఈ మొక్కకి ఎండ అయితే కావాలి, కానీ పొద్దున్నే ఎండలో పెట్టండి. మధ్యాహ్నం ఈ మధ్యన ఎండ బాగా ఎక్కువ అయిపోతుంది కాబట్టి మధ్యాహ్నం ఎండని కొంచెం అవాయిడ్ చేస్తే మొక్కలకి చాలా మంచిది. మీకు పువ్వులు ఎక్కువగా రావాలి అంటే బనానా పీల్ fertilizer అనేది చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మీరు బనానా మనకి కుళ్ళిపోయిన బనానాలు ఉన్నా సరే, లేకపోతే మనకి అరటి పండ్లు తొక్కలు ఉన్నా సరే, కుళ్ళిపోయినవైనా సరే ఇంటికి తెచ్చుకున్నప్పుడు కొన్నిసార్లు వేస్ట్ అవుతూ ఉంటాయి. అలాంటివి ఏమన్నా సరే ఒకవేళ మీరు ఇంట్లో లేవన్నప్పటికీ, ప్రస్తుతానికి ఇంట్లో లేవంటే ఎక్కడైనా పళ్ళ షాపులకి వెళ్తే వేస్ట్గా కుళ్ళిపోయినవన్నీ పడేస్తూ ఉంటారు. పది ఇరవై రూపాయలు ఇచ్చినా మనకి డజన్ లాగా దొరికేస్తాయి అక్కడ. సో అలాంటి వాటిని తెచ్చుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని, తోలుతో పాటే వాటి తొక్కలతో పాటు చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఒక బకెట్లో ఒక రెండు మూడు లీటర్లు నీళ్లు పోసి ఆ బనానాస్ అన్నిటిని కూడా one day or two days నానబెట్టేయండి. అందులో ఒక బెల్లం ముక్క వేసుకోండి. ఒక చిన్న ముక్క బెల్లం వేసుకొని వాటన్నిటిని ఒక ఒక్క రోజు లేకపోతే రెండు రోజుల దాకా వాటిని ఎండలో పెట్టుకోండి. కానీ మూత పెట్టి పెట్టుకోండి. పొద్దున సాయంత్రం రెండు టైంలు కలుపుకోవాలన్నమాట. ఒక కర్ర కానీ ఏదైనా ఒక చిన్న వుడ్ పీస్ కానీ తీసుకొని వాటిని కలుపుతూ ఉండండి. రెండు రోజుల తర్వాత వాటన్నిటిని ఒకసారి చేత్తో కలిపేసి మీరు దానికి ఒక్క లీటర్ నీళ్ళకి మూడు లీటర్ల దాకా వేసుకోవచ్చు అనమాట. మీరు మూడు నుంచి నాలుగు లీటర్ల దాకా నీళ్లు వేసుకొని డైల్యూట్ చేసుకొని కనుక మీరు మొక్కకి ఇచ్చుకున్నారనుకోండి, అసలు మీరు చూడండి ఫిఫ్టీన్ డేస్కి వన్స్ అలా ఇవ్వచ్చు అనమాట. మీరు ఆ బనానా పీల్ fertilizer అనేది పువ్వులు రావడానికైతే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. నేను ఓన్గా ఎప్పుడూ అదే ట్రై చేస్తూ ఉంటాను. సో అది నా ఓన్ ఎక్స్పీరియన్స్ కాబట్టి మీకు కూడా నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మీకు ప్రాక్టికల్గా కావాలంటే ఆ వీడియోని చేసి చూపించమంటే నేను ఇంకొకసారి నాకు కామెంట్ పెట్టారనుకోండి, నెక్స్ట్ వీడియోలో మీకు ఆ బనానా పీల్ ఫర్టిలైజర్ని ప్రాపర్గా మనం ఎలా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు, దాన్ని స్టాక్ కూడా మనం పెట్టుకోవచ్చు అండి ఒక నెల దాకా. సో ఎలా పెట్టుకోవచ్చు అని మీకు ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ఆ వీడియోని కూడా మీకు చేసి చూపిస్తాను. సో ఇదొకటి ఇచ్చుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఆనియన్ పీల్స్ అండి. ఆనియన్ పీల్స్ మనకి కిచెన్ వేస్ట్ ఏదైతే రోజు వస్తూ ఉంటుంది కదండి, మనకి వెజిటబుల్స్ వేస్ట్, కిచెన్ వేస్ట్ అంతా కలిపి మీరు ఒక గిన్నెలో వేసి పెట్టేసుకోండి. పొద్దు నుంచి సాయంత్రం దాకా పెట్టుకొని అందులో కొన్ని నీళ్లు పోసుకొని ఆ నీళ్ళని డైల్యూట్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మీరు మట్టికి పోసేయచ్చు అనమాట. మట్టిలోకి మీరు ఈ విధంగా పోసుకున్నా సరే మీకు మొక్కలు చాలా బాగా వస్తాయి, అలాగే పువ్వులు కూడా చాలా బాగా వస్తాయండి. కానీ మొక్క మొదలు ఏదైతే ఉందో ఈ మొదలైతే మనకి ఖచ్చితంగా క్లీన్గా ఉండాలండి. ఎక్కువ చిన్న చిన్న కొమ్మలు ఇక్కడ చూడండి చిన్న చిన్నగా వస్తున్నాయి కదా, ఇవి పువ్వులు వచ్చిన తర్వాత అయితే వీటిని కట్ చేసేయాలన్నమాట. అలా వదిలేసామనుకోండి అవి ఎక్కువగా వచ్చేసి మొక్క పెరగనీయకుండా అయిపోతాయి అనమాట. సో కొంచెం పెరిగేదాకా ఉంచేసి పెరిగిన తర్వాత ఇక్కడ దాకా వచ్చిన తర్వాత కట్ చేస్తే మొక్క కూడా చాలా బుషీగా వస్తుందన్నమాట. సో ఇదండి నా మల్లె మొక్క. నేను కట్ చేసిన తర్వాత కూడా నాకు ఈ విధంగా అయితే వచ్చిందనమాట, ఇంత బుషీగా అయితే వచ్చింది. సో మొగ్గలు కూడా వస్తున్నాయండి. మరి మీరు ఒకసారి చూసుకోండి, మొక్కకి ఏదైనా న్యూట్రిషన్ తగ్గిందా ఏంటని చూసుకొని బనానా పీల్ fertilizer అయితే ట్రై చేయండి. ఇంకొకటి ఏంటంటే మొక్కని మనం వన్స్ కట్ చేసిన తర్వాత చిగురు అనేది ఫైవ్ టు సిక్స్ డేస్ లోపు చిన్నగా చిగురు అనేది వస్తుంది. మినిమం అయితే మనకి ఫైవ్ టు సిక్స్ డేస్ అండి. మ్యాక్సిమం టెన్ డేస్ లోపు చిగురు అనేది రాకుండా ఉంటే గనక మీకు మొక్కకి న్యూట్రిషన్ అనేది తగ్గిందని. ఎన్పీకే అండి, మొక్కకి మెయిన్గా ఎన్పీకే కావాలి. ఎన్పీకే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఇవి మూడు కరెక్ట్గా అందించాలన్నమాట. మీకు ఆల్రెడీ తెలుసు పొటాషియం అనేది బనానా పీల్స్లో చాలా ఎక్కువగా ఉంటుంది. నైట్రోజన్ అనేది మనకి కాఫీ పౌడర్ కానీ, డికాషన్ టీ పౌడర్ కానీ అవి చేసి డికాషన్ చేసుకునేస్తే అందులో కూడా నైట్రోజన్ బాగా ఎక్కువగా ఉంటుంది. పులిసిన మజ్జిగ లేకపోతే పులిసిన దోశ పిండి కానీ ఉంటే వాటిలో కూడా నైట్రోజన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. మనం కంపోస్ట్ కనుక రెడీ చేసుకుంటే ఎండిన ఆకుల్లో కూడా మనకి పొటాషియం సారీ నైట్రోజన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇంకా ఫాస్ఫరస్ అంటారా, ఇంకా ఫాస్ఫరస్ అయితే మనకి పశువుల ఎరువు ఏదైతే ఉంటుంది కదండి, అందులో మనకి బాగా ఎక్కువగా దొరుకుతుంది అన్నమాట ఫాస్ఫరస్ అనేది. సో పశువుల ఎరువు కూడా మనం మట్టికి చాలా అవసరం అనమాట. అది కూడా మొక్కకి వేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. నెలకు ఒక్కసారైనా పశువుల ఎరువు అనేది వేసుకోవాలండి. కానీ నాకైతే ఇక్కడ ఊరు నుంచి తెచ్చుకున్న పశువుల ఎరువు అంతా ఖాళీ అయిపోయింది. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా తీసుకురావాలి. సో కొన్ని పిడకలు అయితే ఉన్నాయి నా దగ్గర పాతవి, వాటిని అయితే ఈసారి మొక్కకు వేసుకుంటాను నేను. సో వాటిని వేసుకుందామని అనుకుంటున్నాను. ఈసారి వాటిని వేసినప్పటికీ మీకు ఒక వీడియో అనేది తప్పకుండా షేర్ చేస్తానండి. సో మల్లె మొక్కలు అయితే మల్లె మొక్క గురించి అడిగిన కామెంట్స్కి అయితే నేను రిప్లై ఇచ్చానని అనుకుంటున్నానండి. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నా దగ్గర విరజాజి మొక్క ఉంది కదండి. ఈ విరజాజి మొక్క చూడండి ఇక్కడ చాలా పెద్దది అయిపోయింది అనమాట. దీనికి పందిరి వేసేటప్పుడు కానీ లేకపోతే దారం కట్టేటప్పుడు కానీ ఒక వీడియో చేయండి అక్క అని చెప్పి కూడా కామెంట్ పెట్టారండి మన వ్యూవర్ ఒకరు. సో ఇప్పుడు దీనికి దారం కూడా నేను కట్టేస్తున్నాను. ఎలా కడతాను అనే దానికన్నా వాళ్ళు ఎలా మెయింటైన్ చేసుకుంటారు అనేదాని అనే దాని గురించి కూడా ఉంటుంది కదండి మొక్కని. ముందుగా అయితే ఇప్పుడు విరజాజి పువ్వులు కూడా రావడానికి స్టార్ట్ అయిపోతాయండి. ఇదిగోండి, ఇది చాలా పొడుగు వచ్చేసింది. చాలా రోజుల తర్వాత ఇటు వైపు పెట్టాను అనమాట. చోటు మార్చి పెట్టిన తర్వాత మొక్క కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది ఏంటో మరి మొక్కలు కూడా వాస్తు ఉంటుందో ఏంటో తెలియదు నాకు, కానీ ఒక వేరే చోట పెట్టినప్పుడు అయితే అస్సలు మొక్క రాలేదండి. ఇది ఇటువైపు పెట్టినప్పటి నుంచి అసలు ఎంత బాగా వచ్చేస్తుందో. ఈ కొమ్మలు కూడా చూడండి, నేను లాస్ట్ టైం మీకు చూపించాను కదా విరజాజి మొక్క చాలా చిన్నది. ఇటు పెట్టి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అవుతుంది అనుకుంటున్నాను. ఓ ఫిఫ్టీన్ డేస్, మొన్న సండేకి ఫిఫ్టీన్ డేస్ అయింది. ఫిఫ్టీన్ డేస్ లోపు చూడండి కొత్త చిగురు అనేది వచ్చేసి కొమ్మ కూడా చాలా పొడుగ్గా వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకే ఇది పందిరి కావాలని అనుకుంటున్నాను దీనికి. లాస్ట్ టైం నాకు అర్థం కాలేదు ఈ విరజాజి మొక్క పందిరి వేసే మొక్క లేకపోతే ఇలా బుషీగా కట్ చేస్తే బుషీగా వచ్చిద్దేమో అనుకొని మొత్తం మొక్కనంతా రెండు మూడు సార్లు కట్ చేస్తే అసలు ఒక్కసారి పువ్వు వచ్చి ఆగిపోయిందనమాట. సో ఈసారి ఇటువైపు పెట్టినప్పటికీ కొమ్మలు బాగా వచ్చేస్తున్నాయి. సరే దీనికి ఇది పందిరి అనుకుని ఇప్పుడు దీనికి దారం కట్టాలన్నమాట.
సో ఇప్పుడు దీనికి దారం ఎలా కడతానని వీడియో చేయమన్నారు కాబట్టి దీన్ని కూడా ఒక వీడియో అయితే చేసి మీకు షేర్ చేస్తున్నానండి. సో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు దారం నేను ఎలా కట్టి చూపిస్తాను మీకు. ఈ మొక్కకి పందిరి వేసుకోవడానికి అవకాశం ఉంటే పర్వాలేదండి, పందిరి వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ స్టెప్స్ ఉన్నాయన్నమాట, దానికైతే కడుతున్నాను నేను. దారం కట్టేసి ఇక్కడ ఇనుపరాడుతో సాయం తీసుకుని దారం అయితే కట్టేస్తాను నేను. సో చిన్న చిన్నగా ఒక రెండు మూడు పీసెస్ అయితే దారం తీసుకున్నాను. ఎక్కువగా అయితే కట్టట్లేదండి, మొక్క ఎంత పెద్దది ఉందో అంత మాత్రమే కడుతున్నాను అనమాట. కొమ్మలు అయితే అలా ఊరికే గాలికి గోడలకు తగిలి వేస్ట్గా పాడైపోతున్నాయి అనమాట, చిగురు అనేది పాడైపోతుంది. సో మొక్క కూడా చాలా పెద్దదిగా అయిపోయింది అనమాట, కింద అయితే చాలా పెద్దదిగా అయిపోయింది. సో దీని కింద ముందుగా మొక్క మొదట్లో అయితే కట్టుకుంటున్నాను అనమాట ఈ విధంగా. కానీ చాలా టైట్గా కట్టేస్తే ఆకులన్నీ లోపల గాలాడకుండా చనిపోతుందండి, ఆకులన్నీ రాలిపోతాయి కూడా. సో అందుకే ఇక్కడ కొంచెం లూజ్గా అయితే కట్టుకోవాలన్నమాట. మొక్కకి దారం కట్టేటప్పుడు చూసుకొని లూజ్గా కట్టుకోండి. ఇంకొక దారం ఏమో ఇక్కడ పై దాకా కట్టుకోవాలన్నమాట. ఈ పైన కొమ్మలు ఏవైతే ఉన్నాయి కదండి, వీటికి ఇంకొక దారం కట్టుకుంటున్నాను. ఒకటే కట్టుకుంటే మనకి ఆకులు పైన అంతా వచ్చేస్తుంది కదా, బాగా చూడటానికి కూడా బాగోదు. అందుకే నేనైతే ఇప్పుడు ఇలా రెండు పీసెస్గా కట్ చేసుకొని పైకి అయితే కడుతున్నాను అనమాట. ఇంతే లూజ్గా కట్టుకుంటే సరిపోతుందండి, ఎక్కువ టైట్గా కట్టేసిన కట్టేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఈ విధంగా ఒకసారి పైన ఏవైతే కొమ్మలు ఉన్నాయి కదా, ఆ కొమ్మలకి కూడా ఈ దారాన్ని ఈ విధంగా చుట్టేసి పైన ఇక్కడ మనకి ఇనపరాడు ఏదైతే ఉందో ఈ రాడుకైతే వేసి కట్టేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికి గాలికి అటు ఇటు గోడకి తగలకుండా ఉంటుంది, అలాగే చిగురు కూడా బాగా వస్తుంది. మొక్క కూడా పైకి వెళ్ళాలి అనుకుంటే ఇంకా మొక్కకి ఇంకా పైకి పెరిగిద్ది కదండి, పెరిగేటప్పుడు అయితే ఈ ఇనపరాడు అయితే సాయంగా ఉంటుంది. దాంతోపాటు ఇంకొక తాడు కూడా కట్టుకోవచ్చు. సో ఇంకొక తాడు ఏంటంటే మనకి మొక్క పెరిగే కొద్దీ చూసుకొని ఇంకొక తాడు కట్టుకుందాం అని చెప్పి ఇంతే కట్టేస్తున్నాను అనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో అయితే చూసారు కదా, ఇవాల్టి వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, అలాగే మన వ్యూవర్స్ పెట్టిన కామెంట్స్ కూడా రిప్లై ఇచ్చానని అనుకుంటున్నానండి. సో మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో ఇలాంటివి మరికొన్ని కొత్త వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. సో వీడియోని చూసి లైక్ చేసి నాకు కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you అండి, thank you so much. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.